Oka Laila Kosam తిరిగాను దేశం, Oka Laila Kosam తిరిగాను దేశం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం. Laila
ఒక మజును కోసం విరిగాను లోకం, ఒక మజును కోసం విరిగాను లోకం, ప్రతి పగలు ప్రతి రాత్రి ప్రతి కలకు అతని కోసం. మజును మజును మజును.
Oka Laila Kosam తిరిగాను దేశం.
ఆకాశానికి నిచ్చెన వేసి చుక్కలు పట్టుకొనడిగాను, Laila ఏదని, నా Laila ఏదని. స్వర్గానికి నే దారులు వెదికి ఇంద్రుని పట్టుకొనడిగాను, Laila ఏదని, నా Laila ఏదని.
దిక్కుల నడుమ నేనుంటే చుక్కలు పట్టుకు తిరిగావు. కన్నుల ముందు నేనుంటే కన్నుల మూసుకు వెతికావు. ప్రతి చూపు, ప్రతి పిలుపు, ప్రతి చోట నీ కోసం, ఒక మజును కోసం వెదికాను లోకం. ప్రతి పగలు, ప్రతి రాత్రి, ప్రతి తలపు అతని కోసం.
Laila, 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 Oka Laila Kosam తిరిగాను దేశం. Aku Chatu pinde tadise, Chatu పువ్వు tadise, Aku Chatu pinde tadise, కొమ్మ చాటు పువ్వు tadise, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
గోరుపాట గువ్వ tadise, గుండె మాట గువ్వ tadise, గోరుపాట గువ్వ tadise, గుండె మాట గువ్వ tadise, ఆకాశ గంగొచ్చింది, అందాలు ముంచెత్తింది, గోదారి పొంగొచ్చింది, కొంగుల్ని ముడిపెట్టింది.
Olammi Olammi tikkareginda, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా, తిక్కరేగి తిమ్మిరెక్కి పైరగాలి పైట దించి పాదిలేసి చిందులేసిందా.
Olammi tikkareginda, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా, Olammi tikkareginda, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా, తిక్కరేగి తిమ్మిరెక్కి పిల్లగాలి పిచ్చురేపి రెచ్చగొట్టిందా, కొత్త పిచ్చి పట్టిందా.
తెలుగు జనతకు వందనం, తెలుగు యువతకు అభివందనం, తెలుగు మమతకు అభివాదనం, తెలుగు జాతికి శుభాకాంక్షలు. తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగువాడి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం.
హలో. సో ఇవాళ రేపు వచ్చేసి ఆ సినిమాల్లో మాస్ పాటలు ఉన్నాయి, మాస్ పాటలు అంటాం కదా, ఈ మాస్ పాటలకు బాప్ అన్నట్టు ఇవన్నీ పాటలు కూడా. ఇదే బాప్ అంటారు, ఆప్ తేరా బాప్ అన్నట్టు. అట్లాగా such beautiful and wonderful and peppy songs అన్నట్టు. మరి వీళ్ళందరికీ you need to give one big round of applause. Plus ఈ మేకప్ చేసిన వాళ్ళకు కూడాను we need to give special round of applause. Okay, coordinator వచ్చేసి ఉజ్వల గారు అండ్ కొరియోగ్రాఫర్స్ ఉజ్వల గారు, లహరి బిక్కవల్లి అండ్ నిఖిత గారు. అండ్ ప్రైజెస్ ఇవ్వడానికి రఘు గారు అండ్ రాధిక గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీకంఠ గారు, మీరు గిఫ్ట్స్ ఇవ్వాలండి, వెయిట్ చేస్తున్నారు. ఒక్క నిమిషం అండి. Thank you boys, thank you for good memories actually. You know ఇక్కడ ఇండియా నుంచి వచ్చిన పెద్దవాళ్ళందరికీ కూడా ఇవన్నీ స్వీట్ మెమోరీస్ ఈ పాటలన్నీ కూడా. Thank you so much Ravi.